మనకు ఏపీ డిఎస్సికి సంబంధించి ఎగ్జామ్ డేట్స్, అలాగే ఎగ్జామ్ ఏ విధంగా కండక్ట్ చేస్తారు, ఎంత సమయం ఇస్తారు, ఇవన్నీ డీటెయిల్స్ అయితే మనకు ఈరోజు పేపర్లో అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన విషయాలు అయితే ఇప్పుడు మీకు మొత్తం షేర్ చేస్తాను. ఒకసారి ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా ఈ వీడియోలో చూద్దాం. మనం ఇక్కడ చూడొచ్చు, మెగా డిఎస్సి ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే మనకు జూన్ 6 నుండి జూలై 6 వరకు అయితే వీళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత మనకు ఇదే సమయంలో మనకు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి నెట్ లాంటి కొన్ని పరీక్షలు ఉన్నందువల్ల మధ్యలో 5-6 రోజులు ఈ పరీక్షలకు అంతరాయం ఏర్పడే అవకాశం ఉంది అని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగింది. అందువల్ల ఇవి కొంచెం డిలే అవుతున్నాయని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగింది. తర్వాత శుక్రవారం రాత్రి నుంచి ఆన్లైన్ ద్వారా హాల్ టికెట్లను మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు హాల్ టికెట్లు అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి. అవి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది నేను వీడియో చేసి మనకు ఇప్పుడు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే నేను యాడ్ చేయడం జరిగింది. అక్కడ క్లిక్ చేసి మీరు ఆ వీడియోలో చూసి మీరు హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. హాల్ టికెట్స్ కూడా మనకైతే వచ్చేసాయి. తర్వాత మనకు ఈ కూటమి ప్రభుత్వం మనకు మొత్తం 16,347 పోస్టులతో అయితే ఈ మెగా డిఎస్సిని ప్రకటించడం జరిగింది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఇక్కడ మన రాష్ట్రం అభ్యర్థులతో మాత్రమే కాకుండా మిగతా రాష్ట్రాలకు సంబంధించిన అభ్యర్థుల మొత్తం కలిపి 3,35,401 మంది ఈ పరీక్షకైతే రాయడానికి సిద్ధంగా ఉన్నారు. దీంతో రాష్ట్రంతో పాటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒడిశాలోనూ ఈ పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. దరఖాస్తు సమయంలోనే పరీక్ష కేంద్రాలకు సంబంధించిన ఐచ్ఛికాలు స్వీకరిస్తారట. తర్వాత ఎక్కువ మందికి వీటి ప్రకారమే వీళ్ళు ఎగ్జామ్ సెంటర్స్ని అయితే కేటాయించడం జరిగిందట. తర్వాత ఆన్లైన్ పరీక్షలను మొదట ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ అంటే టీజీటీ అభ్యర్థులకు మాత్రమే మొదట వీళ్ళకైతే పెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత స్కూల్ అసిస్టెంట్లకు, దీని తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేట్లకు అయితే ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. ఇక చివరిగా మనకు సెకండరీ గ్రేడ్ టీచర్లకు, ఎస్జిటీలకు అయితే ఎగ్జామ్ నిర్వహిస్తారు. అంటే వీళ్ళకు చివరిగా అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. చదువుకునేందుకు కొంత సమయం కావాలని ఎస్జిటీలకు చివరిగా పరీక్షలు నిర్వహించాలని అభ్యర్థులు కోరినందువల్ల ఈ మేరకు వీరు ఇక్కడ వీళ్ళకి ఎస్జిటీలకు అంటే మనకు సెకండరీ గ్రేడ్ టీచర్లకు ఈ సమయం అంటే లాస్ట్లో అయితే వీళ్ళకు కండక్ట్ చేయడం జరుగుతుంది అని వీళ్ళైతే ఇక్కడ మనకు చెప్పడం జరిగింది. తర్వాత మనకు ఈ డిఎస్సి పరీక్షలను రోజు 2 విడతలుగా అయితే వీళ్ళు నిర్వహిస్తారట. ఇది ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, తర్వాత మళ్ళీ మనకు 2 గంటల నుండి 4:30 వరకు అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది అని చెప్పారు. నేను ఇందాక ఈ వీడియో చేయకముందు హాల్ టికెట్స్ డౌన్లోడ్ ఎలా చేసుకోవాలి అని చేసిన వీడియోలో అయితే వాళ్ళు 2:30 నుండి 5:30 అని అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ న్యూస్ అయితే మనకు కొంచెం ముందుగా వచ్చినందువల్ల ఇక్కడ ఈ విధంగా అయితే మనకు చూపిస్తుంది. నేను ఇప్పుడు చూసిన విధంగా అయితే 2:30 నుండి మనకు 5:30 వరకు అయితే ఎగ్జామ్ ఉంటుంది. సో ఇదైతే మీరు కొంచెం గమనించాల్సి ఉంటుంది. తర్వాత ప్రిన్సిపల్, పీజీటీ, తర్వాత పీడీ పోస్టులకు పరీక్ష 3 గంటల పాటు అయితే ఉంటుంది అని వీళ్ళు చెప్పడం జరిగింది. ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే వీళ్ళకు ఎగ్జామ్ అయితే ఉంటుంది. తర్వాత టీజీటీ, పీజీటీ, ప్రిన్సిపల్ అభ్యర్థులకు ఆంగ్ల భాష అంటే ఇంగ్లీష్లో మనకు నైపుణ్య పరీక్ష అయితే వీళ్ళకైతే కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత మనకు ఎక్కువ సమయం అయితే వీళ్ళు ఇవ్వలేమని చెప్తున్నారు ఎగ్జామ్కి. ఇక్కడ మనం చూడొచ్చు.
ఇక్కడ చూస్తే మనకు జిల్లాకు ప్రశ్నాపత్రం అయితే ఉంటుందని చెప్తున్నారు. 90 రోజుల అదనపు సమయం కావాలన్న అభ్యర్థులకు ప్రభుత్వం వివరణ ఇచ్చింది అని అయితే వీళ్ళు చెప్పడం జరిగింది. అంటే మనకు లాస్ట్ ఇయర్ నవంబర్లోనే ఈ డిఎస్సి సిలబస్ను ఆన్లైన్లో ఉంచామని, దీంతో అభ్యర్థులు పరీక్షలకు సన్నద్ధమయ్యేందుకు 6 నెలల కంటే ఎక్కువ సమయం లభించిందని వీళ్ళైతే చెప్పడం జరిగింది. కాబట్టి 90 రోజుల సమయం ఇస్తే విద్యా సంవత్సరం మధ్యలో వాళ్ళు ఉద్యోగాల్లో చేరాల్సి వస్తుందని, విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలపై ప్రభావం చూపుతుందని వీళ్ళైతే చెప్పడం జరిగింది. డిఎస్సి పారదర్శకంగా లోపరహితంగా నిర్వహించేందుకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష మంచిదని, తర్వాత పేపర్ లీకేజీలు ఉండవని తెలపడం జరిగింది. ఫలితాలను నార్మలైజేషన్ చేస్తామని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగింది. తర్వాత ఈ విధంగా న్యాయస్థానాలు సైతం సమర్థించాయని వీళ్ళైతే మొత్తం వివరణ అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకు పేపర్లో అయితే ఈ డీటెయిల్స్ అయితే వీళ్ళు ఇవ్వడం జరిగింది. అంటే మనకు ఎగ్జామ్కి టైం కూడా ఎక్కువ అయితే ఇవ్వను అని చెప్తున్నారు. ఎగ్జామ్ టైమ్స్ కూడా వచ్చేసాయి, ఆల్రెడీ హాల్ టికెట్స్ కూడా వచ్చేసాయి. మీరు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ వీడియోలో చూసి మీరు అయితే కంప్లీట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లింక్ కూడా యాడ్ చేయడం జరిగింది, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళకు ఈ వీడియో అయితే షేర్ చేసేయండి.